ప్రజాప్రతినిధులకు, అధికారులకు, అదే రకంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసినటువంటి క్రీడాకారులకు అందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మిట్ట మధ్యాహ్నం 12 గంటలకి ఎండలో వాళ్ళని నిలబెట్టి నా చేతికి మైక్ ఇచ్చినారు. ఎక్కువసేపు మాట్లాడితే వాళ్ళు తిట్టుకుంటారు, మాట్లాడకపోతే ముందరున్న మీడియా వాళ్ళు తిట్టుకుంటారు. కానీ నేను శాప్ చైర్మన్గా ఉండగా ఇంత పెద్ద ప్రోగ్రాం జరగడం నిజంగానే నా అదృష్టం. ఎందుకంటే దాదాపుగా 120 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ టోర్నమెంట్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ క్రీడాకారులకు, యువకులకు నేను చెప్పే ఒక ముఖ్యమైన విషయం ఏమంటే, స్పోర్ట్స్ అనేది ఒక క్రేజియెస్ట్ ఫీల్డ్ ఇది. ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడికి ఒక పరిధి ఉంటుంది. మ్యాక్సిమం మమ్మల్ని గుర్తుపడితే ఎవరు గుర్తుపడతారు? ఈ నందికొట్కూరల్లో, లేకుంటే పక్కనున్న పగిడాలలో, ఆ పక్కనున్న మిడుతూరల్లో మమ్మల్ని గుర్తుపడతారు. బయటికి పోతే మమ్మల్ని ఎవరు గుర్తుపట్టారు. సినిమా వాళ్ళు ఉన్నారనుకో, మహేష్ బాబు, ప్రభాస్, వీళ్ళని కూడా మన తెలంగాణలోనో ఆంధ్రాలోనో బాగా మంచి టాప్ హీరో అయితే గాన భారతదేశం అంతా కూడా గుర్తుపడతారు. కానీ స్పోర్ట్స్కి వచ్చేటప్పటికి విరాట్ కోహ్లీనో, రోహిత్ శర్మనో, ఒక పివి సింధునో, ధోనీనో, సచిన్నో, వీళ్ళనైతే గాన ప్రపంచంలో ఏ మూలకు పోయినా కూడా గుర్తుకు పడతారు. ఎందుకంటే స్పోర్ట్స్ ఉన్నటువంటి క్రేజ్ అటువంటిది. కాబట్టి అటువంటి ఫీల్డ్ని మీరు అందరూ కూడా ఎంచుకున్నారు. సరే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము ఉన్నాం కాబట్టి మా ప్రభుత్వం ఈ క్రీడాకారులకు ఏం చేసింది అని చెప్పుకోవాల్సినటువంటి బాధ్యత మా పైన ఉంది. ఇంతకుముందు గతంలో ఏ ప్రభుత్వం కూడా చేయని విధంగా స్పోర్ట్స్ కోటాలో ఎంతో మంది క్రీడాకారులు క్రీడలే జీవితంగా బతికి, ఎంతో మంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఆస్తులు అమ్ముకొని మరీ క్రీడల కోసం ధారపోశారు. అటువంటి ఎంతో మంది క్రీడాకారులకు ఒక జీవితాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్పోర్ట్స్ కోటాలో దాదాపుగా 2500 ఉద్యోగాలను సచివాలయాల్లో ఇవ్వడం జరిగింది. ఎన్ని మీటింగ్లలో మాట్లాడినా కూడా ఈ మాట నేను ఎందుకు చెప్తున్నా అంటే, గతంలో ఎప్పుడు కూడా ఇంత పెద్ద రిక్రూట్మెంట్ అనేది జరగలేదు కాబట్టి. కాబట్టి మేము ఇచ్చే ఒక భరోసా ఏమంటే, ఎవరైనా క్రీడాకారులు బాగా ఆడితే, బాగా రాణిస్తే వాళ్ళ యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దే బాధ్యత మాది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. ఎందుకంటే